పార్థు వాళ్ళ అమ్మ వాళ్ళు అయితే పెళ్లి పనులు స్టార్ట్ చేస్తూ ఉంటారు. పసుపు దంచడం అవన్నీ అయితే చేస్తూ ఉంటారు. చాలా దినిగా పసుపు అవి దంచుతూ పెళ్లి పనులు అయితే చాలా దినిగా పాల్గొని ఉంటారు. ఇక అందరూ అయితే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అక్కడే ఉన్న వాళ్ళ అత్త కూతురు అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక బలరాం వీళ్ళందరూ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అలా అందరూ అయితే అలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఒకరికొకరు నవ్వుకుంటూ ఉంటారు. బల అలా అందరూ అయితే పెళ్లి పనుల్లో చాలా హడావిడిగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. చాలా సందడిగా పెళ్లి పనులు అయితే మొదలు పెడుతూ ఉంటారు. ఇక భాను అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అక్క నువ్వు ఇలా కాదు, ఫోన్ చేసి మాట్లాడు, పాదుబాబుతో ఫోన్ చేసి మాట్లాడితే అతనికి నీకు పెళ్ళి ఇష్టం లేదని చెప్పే అని అనేస్తూ ఉంటుంది. ఇక భాను అయితే ఫోన్ చేస్తూ ఉంటుంది. అలా వాళ్ళ ఫోన్కి ఫోన్ చేస్తూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఫోన్ ఎవరెత్తారో తెలియకుండా, ఏంటి పార్థు గారు మీరేనా? నాకు ఈ పెళ్ళి అసలు ఇష్టం లేదండి, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేకుండానే కాయ పెట్టేశారు, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, మీరే మీ వాళ్ళకి చెప్పండి, నేను నేను ఈ పెళ్ళి చేసుకోవడం చేసుకోను అనేది అంటూ ఉంటుంది. అలా భాను నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, మీరే ఎలాగైనా ఒప్పించి ఈ పెళ్ళిని ఆపేయండి అని అయితే అంటూ ఉంటుంది. నేను చదువుకోవాలి, నాకు చదువుకోవాలని ఉంది అని అయితే నానా విధాలుగా భాను అయితే చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటలన్నీ పార్థు వాళ్ళ అమ్మ విని షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి ఇంత చేశాక ఇప్పుడు వద్దంటుంది అని అయితే చూస్తూ ఉంటుంది. ఇక ఎలా అయినా దీన్ని పార్థుకు తెలియకుండా ఆపాలి అని అయితే ఆవిడ అనుకుంటూ ఉంటుంది. ఇక పార్థు అయితే భానుమతి అయితే అలా మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి అసలు ఈ అమ్మాయి అని అయితే అనుకుని అలా చూ ఉంటుంది. నాకైతే ఈ పెళ్ళి ఇష్టం లేదు, చదువుకోవాలని ఉంది అని అయితే చెప్పేస్తూ ఉంటుంది ఫోన్లో.